రాష్ట్ర ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్, జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ గాంధీలపై కేంద్ర మంత్రి నిర్మల సీతారామన్ చురకలు వేశారు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం పెద్దమైన వానిలంక గ్రామంలో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న మంత్రిని స్థానిక మత్స్యకారుడు నల్లి క్రిక్ పనులు ఆగిపోయాయంటూ కేంద్ర మంత్రి దృష్టికి తీసుకువెళ్లాడు.
దీనిపై స్పందించిన కేంద్ర మంత్రి ఎందువలన ఆగాయి అంటూ ఆరా తీశారు. ఈ పని కేంద్ర పరిధిలోనే ఉందా లేక రాష్ట్ర పరిధిలో పనే అని పక్కన ఉన్న మంత్రి బుగ్గనను అడిగారు. ఆయన రాష్ట్ర పరిధిలో పని అని చెప్పడంతో మంత్రి సీరియస్ అయ్యారు. ఇప్పటి వరకు మూడు పార్టీలకు ఓటు వేసి గెలిపించారు మీరు, వారిని ఎందుకు నిలదీయడం లేదని మత్స్యకారుల్ని ప్రశ్నించారు. అదే సమయంలో పక్కన ఉన్న స్థానిక ఎమ్మెల్యే ముదునూరి ప్రసాద్ రాజు, ఆర్థిక మంత్రి బుగ్గన తడబడ్డారు. పనులకు సంబంధించి రీఎస్టిమేషన్ వేస్తున్నామని ఎమ్మెల్యే ప్రసాద్ రాజు సమాధానం ఇవ్వడంతో ఎన్ని రోజులు పడుతుందంటూ ప్రశ్నించారు.
పని జరుగుతుందమ్మా? నల్లి క్రీక్ పని మొదలు పెట్టినారా?
నల్లి క్రీక్ వర్క్ అమ్మ, రివైజ్డ్ ఎస్టిమేషన్ వేసి గవర్నమెంట్ పంపున్నారు. మొన్నే ప్రపోజల్ అయ్యి గవర్నమెంట్కి వెళ్ళిందమ్మా. రివైజ్డ్ ఎస్టిమేషన్ వేసి పెంచి sanction
ఏ government?
State government.
State government.
State.
State government గారు ఇవ్వండి మైక్.
నేను విచారిస్తానమ్మా, దాని గురించి కరెక్ట్ డీటెయిల్స్ నాకు తెలియదు, ఒకసారి విచారిస్తాను. మేడం గారు చెప్పినారు కాబట్టి నేను శాసనసభ్యుల గారితో మాట్లాడి అది ఏం చేయాలో దాన్ని.
శ్రీ సిటీలో ఉద్యోగం చేసే బాబు ఈయన ఒకరు.
శ్రీ సిటీలో పనిచేస్తారు.
మైక్రోబయాలజిస్ట్ గా ట్రైన్ అయ్యి భీమవరంలో ఉద్యోగం దొరికింది.
మా గ్రామంలో డ్రైనేజ్ వ్యవస్థ లేకపోవడం వలన వర్షాకాలంలో ముంపుకు గురవడం వలన చాలా మంది అనారోగ్యం బారిన పడుతున్నారు. మేడం గారు ఎలాగైనా డ్రైనేజ్ వ్యవస్థను ఏర్పాటు చేస్తారని నేను కోరుకుంటున్నాను. అలాగే చాలా మంది పేద కుటుంబాలు కూడా ఉన్నాయి. వాళ్ళకి గృహాలు లేకపోవడం వలన కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇల్లు లేని వారికి ఇల్లు నిర్మించవలసిందిగా నేను మేడం గారిని కోరుతున్నాను.
మా నాయన ఇక్కడ ఓపెన్ గా చెప్తున్నా, మంత్రి గారు ముందు చెప్తున్నా, స్టేట్ గవర్నమెంట్ ముందు చెప్తున్నా, మోదీ గారు పిఎం ఆవాస్ యోజన గ్రామీణ్ ద్వారా ఇంకా మన దేశంలో గ్రామ ప్రాంతంలో ఇల్లు లేకుండా ఎవరు ఉండకూడదు, అందరికీ ఇవ్వండి ఇల్లు అని ఒక దిట్టం పెట్టి దాని ఆ పథకం ప్రకారం గ్రామ ప్రాంతంలో ఉన్న ఇల్లు పేద కుటుంబాలకి అందరికీ ఇల్లు ఇవ్వాలి. దీంట్లో నీకు ఉంది వాళ్ళకి కాదు, నువ్వు నీ ఇంట్లో నుంచి వస్తున్నాయి ఆ ఇంట్లో మీ తండ్రి గారికి ఇచ్చే ఈ వంక ఏం లేదు. ఇల్లు లేదు అని అనే వాళ్ళందరికీ ఇల్లు ఇప్పించడమే. ఇది కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి పథకం. అందువల్ల నేను బుగ్గన రాజేంద్రనాథ్ గారి దగ్గర చెప్పట్లేదు. కలెక్టర్ గారు ఎక్కడ?
This is a central scheme. Everyone in the scheme will have to be given a house. Saturation is what we want. I want a list of మన గ్రామంలో ఇల్లు లేకుండా ఇల్లు కావాలని కంట్లో మంటూ నీళ్లు పెట్టుకుని చెప్తున్నారు, ఇక్కడ ఏడుస్తూ చెప్తున్నారు. ఎంతమంది ఉన్నారు? మీరు అందరూ లిస్ట్ కలెక్టర్ గారికి ఇవ్వండి. ఈ నెల ఫిబ్రవరి ఇవాళ 20 తారీఖు, 28వ తారీఖు లోపల ఈ సంవత్సరం 29 కూడా ఉంది. నేను ఆ 29ని తీసుకోవట్లేదు, ఎందుకంటే 4 సంవత్సరాలకి ఒకసారి వస్తుంది. 28వ తారీఖు లోపల కలెక్టర్ గారి చేతిలో మీరు పెట్టేయండి. మీ ఎమ్మెల్యే గారి ద్వారా ఇస్తారు, ఇక్కడ మా పార్టీ నాయకులు వచ్చారు ఆయన ద్వారా ఇస్తారు, డైరెక్ట్ గా కలెక్టర్ దగ్గర వెళ్తారు, లేదు మీ సర్పంచ్ గారి ద్వారా వెళ్తారు, నాకు తెలియదు. మొత్తం ఎంతమంది ఇల్లు లేకుండా ఉన్నారో వాళ్ళ లిస్ట్ కలెక్టర్ గారికి వెళ్ళాలి. 28 లోపల నేను మార్చి 5వ తారీఖు వారికి ఫోన్ చేస్తా, ఎంతమంది ఏంటి వివరాలు, వాళ్ళకి ఇల్లు శాంక్షన్ చేసి తీరాల్సిందే. ఎస్,
సో మేడం గారి ఆదేశం ప్రకారంగా ఎవరెవరి దగ్గర ఇప్పుడు ఇల్లు లేవు, దయచేసి మనం ఈ వ్యవస్థ ద్వారా వాళ్ళ పేరు తీసుకుని 5 మార్చి లోపల శాంక్షన్ చేసేస్తాం.
ఆయన కూడా అదే చెప్పారు, 5 మార్చి లోపల శాంక్షన్ చేస్తామని. కానీ ఏదో ఒక లైన్ యూజ్ చేశారు, ఈ what system ద్వారా ఏదో చెప్పారు మీరు, గ్రామ వ్యవస్థ ద్వారా. ఆ వ్యవస్థ మీ అందరికీ తెలుసో లేదో, రేపు కలెక్టర్ ఆఫీస్ నుంచి ఒకరిని ఇక్కడ పంపించమంట, వ్యవస్థ ఏంటి అని చెప్పమంట. ఆ వ్యవస్థ ప్రకారం మీరు చేయడం అంటే ఇలా చేయడం అని వారు చెప్పి వెళ్ళండి. ఎందుకంటే మీరు వ్యవస్థ ఇదే అని అనుకుని ఒకరు ఇట్లా ఇంకోరు అట్లా ఇస్తే పనికిరాదు. కలెక్టర్ గారు చేతిలో పెట్టుకుని ఇది వ్యవస్థ ద్వారా రాలేదంటే నేను ఇవ్వలేదని అంటారు. వారే ఒక మనిషిని పంపించి మీ అందరికీ వ్యవస్థ ఏంటి అనేది చెప్పి ఆ వ్యవస్థ ప్రకారం మీరు ఇవ్వడానికి నేను వారికి చెప్పుకుంటున్నాను.
సో నేనే రేపే టీం పంపించి ఎవరెవరి దగ్గర ఇల్లు లేదు నేను సర్వే చేసి శాంక్షన్ చేస్తాను.
మా డ్రైనేజ్ విషయం చెప్పారు, అది కూడా చేయాల్సిందే. దానికి పెద్ద రకంగా ప్లానింగ్, వీళ్ళు ఎక్కడెక్కడ లైన్ వెళ్ళాలి ఏంటి అనేది కలెక్టర్ గారిని నేను రిక్వెస్ట్ చేస్తాను, మీరు చెయ్యండి. ఆ ప్లానింగ్ చేసి చెప్తే రూరల్ డెవలప్మెంట్ ద్వారా if there is funding we'll try to do it. లేకపోతే ఎలా అనేది నేను ఆలోచించాలి. నాకు అది రెడీగా బుర్రలో ఎలా చేయాలనేది తెలియట్లేదు. మీరు కలెక్టర్ గారు వచ్చి ఊర్లో ప్లాన్ చేయండి, ఏ ఏ విధి నుంచి ఎలాగా ఏంటి అనేది వాళ్ళు చేసుకున్నాక నా స్టేట్ గవర్నమెంట్కు చెప్తాను. కానీ వాళ్ళ దగ్గర వదలట్లేదు. ఈ ఊరు ఇంకా దేనికి ఆగక్కర్లే, మనం అడుగుతాం పని అవ్వాలి, కరెక్టా? మనం అడుగుతాం పని కావాలి, అంతేనా? లేదు, మహిళల్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ గురించి ఏమీ ఇంట్రెస్ట్ లేదు. మురికి కాల్వాయిలు ఉంటే పర్వాలేదు మనకు, అవునా? ఏంటి ఇవాళ ఏది జవాబు లేదు. డ్రైనేజ్ కావాలా వద్దా? ఒక్క చెయ్యతల.